దేవుడికి స్తోత్రములు, మీకందరికీ వందనాలు. మనం ఈరోజు దైవవాక్యము యాచన, యాచన అంటే ప్రభు దగ్గర యాచన చేయటం. యాజకులు అంటే మరి మన ఇంటికి భిక్షాటనకు వస్తారు కదా, వారిని ఏమంటాము? యాచకులు అంటారు. యాచకులము, యాచకులు అంటారు. కానీ మనము సృష్టికర్త దగ్గర యాచకులం. కాబట్టి ఆ మాటలు మనము ఈరోజు యాచకులం అనే మాట మనం ఈరోజు ధ్యానం చేద్దాము. దేవుడికి స్తోత్రములు. ముందుగా ఒక మాట దైవవాక్యము కీర్తనలు డెబ్బై ఒకటి పదిహేనులో, కీర్తనలు డెబ్బై ఒకటి పదిహేనులో నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్ల వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు. దేవుడికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా, పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా. నువ్వు నా తండ్రివి ప్రభువా. దేవా తండ్రి, నీ దగ్గర ఏది అడిగినా ప్రభువా నీవు కాదనక మాకు అనుగ్రహించు వాడవు దేవా. ముందుగా నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకమని అంటున్నావు తండ్రి ప్రభువా. నీకు స్తోత్రములు నాయనా, స్తోత్రములు ప్రభువా. అయ్యా, వాక్యం ద్వారా నాతో మాట్లాడండి, నా ద్వారా వింటున్న అయ్యా తండ్రి మాధ్యమాలలో అయ్యా మాధ్యమాలలో వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. ఇక్కడ నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, వివరించును అని ప్రభు దగ్గర, ప్రభువా నువ్వు చేసిన కార్యాలు, నీ నీతి కార్యాలు, మరి నీ యొక్క నువ్వు నాకు అనుగ్రహించిన రక్షణ కార్యము మరి దినమెల్లా దినమెల్లా వివరించిన మరి ప్రభుని మనము తెలుసుకోనప్పుడు ముక్కోటి దేవతలు ఉంటారు. ప్రభుని తెలుసుకున్నప్పుడు ఒక్కడే దేవుడు. ముక్కోటి దేవతలుగా ఉన్నప్పుడు ఎక్కడికని పరుగులెడతాం. ఈ ఎక్కడ ఇక్కడ పవర్ఫుల్ ఇంట్లో చేస్తాము, మళ్ళీ బయట అక్కడ ఇక్కడ వెళ్తూ ఉంటాం. కానీ దేవాది దేవుడు నువ్వు కూర్చొని నేను కూర్చొని ఉంటే యాచన చేస్తే ఆయన మనకు అనుగ్రహించువాడు. దేవుడికి స్తోత్రములు. కాబట్టి దేవాది దేవుడి దగ్గర ప్రతి విషయంలో మనము యాచన చేయాలి. యాచన, దేవుడికి స్తోత్రములు. ఇంకా ఇరుకులో ఉండి అంటే కష్టాలలో ఉండి మరి మొరపెడితే దేవాది దేవుడు వినే దేవుడు. మరి మన కన్నీరైతే మనమే విలువ ఉండదు, కానీ దేవాది దేవుడికి ఎంతో అపురూపము అనే వాక్యం సెలవిస్తుంది. నీ కన్నీరు నా బుడ్డిలో దాచిపెట్టుకున్నాను అంటున్నాడు దేవుడు. దేవుడికి స్తోత్రములు. ఈ మాట నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు. ఆయన చేసిన మేలులు, ఆయన చే చూపించిన కృప, ఆయన చూపిస్తున్న మరి ఆ యొక్క ప్రేమ ఎవరి ద్వారా కూడా మనం పొందుకోలేము. కానీ దేవాది దేవుడు ఒక్కడి ద్వారానే మనం పొందుకోగలం. ఏది మనము ముందుగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతూ మరి ప్రార్థనలో మనం ఉంటే కనుక తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. మరి ఇంకొక మాట కూడా మనం సెలవు వాక్యంలో చూసుకుందాము. నూట పద్దెనిమిదవ కీర్తన నూట పద్దెనిమిదవ కీర్తన ఐదవ వచనంలో, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకునందు అంటే సతమతము అవుతున్న సమయము, ఎటు తోచని సమయము, ఎవరు ఎక్కడి నుండి సహకారము రాదు, ఎవరు మనల్ని ఆ సమయంలో ఆదుకోలేని పరిస్థితి. కాబట్టి ఇరుకునందు అంటే ఇరుకు, ఇంకా ఎటు కదలలేని పరిస్థితి, ఎక్కడి నుండి కూడా మనకు ఎవరు కూడా లేవనెత్తలేని పరిస్థితి. అలాంటి సమయంలో ఇక్కడ ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు అంటే కదలలేని స్థలమందు మొరపెట్టినప్పుడు, ప్రభా ఈ ఇరుకు నుండి నన్ను విడుదల చెయ్యి, ఈ ఈ యొక్క సమస్యలో నుండి నన్ను విడుదల చెయ్యి అని అన్నప్పుడు ప్రభువు విని ఆలకించి విశాల స్థలంలోకి మరి మనల్ని నడిపించిన నడిపించే దేవుడు. కాబట్టి ఆయన దగ్గర యాచన చేయాలి. ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన యాచన చేయాలి. మొదటి నుండి నీ పరిస్థితి ఏంటో, మళ్ళీ ఎక్కడ నీవు పడిపోయావో, మరి ఎక్కడ నీవు లేవనెత్తబడుతున్నావో ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేసుకొని మరి మనము నిలవబడాలి. అక్కడ ప్రార్థన ప్రభు పాదాలు చూస్తే మనము మోక మోకరించి ప్రార్థన చేస్తే, యాచన చేస్తే ప్రభువు నిలవబెట్టేవాడు. ఎక్కడ కూడా మనము తల వంచుకోవాల్సిన అవసరం లేదు. ఆయన లేవనెత్తువాడు. దేవుడికి స్తోత్రములు. కటాక్షించువాడు, కరుణించువాడు, ప్రేమించువాడు, అరిచేతులలోనే చెక్కుకున్నవాడు, మరి ఆయన చూచుచున్నవాడు. మరి ఎలాంటి ఎడారి ఎడారి ప్రాంతము, ఎక్కడా నీరు దొరకని ప్రాంతము, మరి అందరూ వదిలేసిన పరిస్థితి, అలాంటివి ఉన్నప్పుడు దేవుడు నీటి మడుగులను ఇచ్చే దేవుడు. కాబట్టి ఎలాంటి సమస్యలైనా దేవుడు తీర్చేవాడు. అప్పుడు మన దేవుడు ఎంత గొప్పవాడో మరి మనము ఆయన యొక్క ఆ యొక్క ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క మనకిచ్చిన ఆయన యొక్క రక్షణ, కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఇక్కడ ముందు చదువుకున్నాం కదా, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. వివరణ అంటే ఇతరులకు చెప్పాలి, నాది ఏ స్థితి, నాది ఏ పరిస్థితి అనేది మనము ఇలా ఉండే ఇలా ఉండేవారము, ఇట్లా ఉండేవారము. ఈరోజు ఒక సొసైటీలో, ఒక ప్రజల మధ్యలో మనము ఉంటున్నాము, గొప్పగా ఉంటున్నాము అంటే మన కీర్తి ప్రతిష్టలు కాదు, కానీ దేవుడిచ్చిన ఆ యొక్క మన రక్షణ. మరి మన నోరు దినమెల్లా వివరించును. ఇక్కడ చెప్తున్న విధంగా మనము ఏది పొందుకున్న దేవుణ్ణి బట్టి అతిశయము. ఆయన దగ్గర యాచన చేస్తే ఆయన యందు మరి మనకి ఇంకా ఏ ఏ అతిశయం లేదు, కానీ ప్రభువునందే అతిశయము. ఆ మాట ఇక్కడ కూడా ఇరుకు నుండి ఇరుకున నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకు ఇరుకు ప్రదేశము అంటే ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎవరు తీర్చలేని సమస్యలు, మరి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఏవే కానీ అవసరతలకు అప్పులు చేసేసి ఇవి ఎలా కానీ లోకాశ, నేత్రాశ, శరీరాశ, జీవిత డంబాల కొరకు ఎన్నో ఎన్నో ఇరుక్కుపోయిన పరిస్థితులలో కూడా దేవుడు విడిపించగల శక్తివంతుడై ఉన్నాడు. ఎలా విడిపిస్తాడు అని అంటే చేసిన తప్పును ఒప్పుకొని ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేస్తే మరి ఇంకెప్పుడు కూడా మనకున్న స్థితిలోనే తృప్తి పడేలాగున మన మనము ఉండే ఉండి ప్రార్థన చేస్తే కనుక తప్పకుండా దేవుడు ప్రతి ప్రతి ఇరుకు ఇరుకు సమస్యలు విడిపించగల శక్తివంతుడై ఉన్నాడు మన దేవుడు. దేవుడికి స్తోత్రములు. మరి ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం. ఇదే కీర్తనలు నలభైవ కీర్తన పదవ వచనంలో, నీ నీతిని నా నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని ఊరక ఉండలేదు. ప్రభు నీతి అద్భుతము. ప్రభు మనలో ఏ నీతి లేదు, మనలో ఏ నిజాయితీ లేదు, మనం ఏమాత్రం కూడా మంచివారమే కాము. మన హృదయము రకరకాల ఒక్కొక్క వ్యక్తిని చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి వైపు మాట్లాడుతూ ఉంటాం. ఒక్కొక్క మనిషిని చూస్తూ ఉన్నప్పుడు ఆ మనిషి స్థితిని బట్టి మనం మాట్లాడతాం. కానీ నీ స్థితి నా స్థితి చూసే దేవుడు, ఇరుకునో ఉన్న ఇరుకులో ఉండి మొరపెడుతున్నప్పుడు చూసు చూసిన దేవుడు కాబట్టి ఆ దేవుడు వదిలిపెట్టడు. మనం మాత్రము ఏంటంటే ఇక్కడ నీ మన నీతి అయితే వ్యర్థమైన నీతి. మన నీతిలో ఎలాంటి శక్తి లేదు, బలము లేదు. మనము నీ మన నీతి క్రియలు చేస్తున్నాం అంటాం, కానీ మన మన అనుకోవటమే. మన నీతిలో మన నీతి ఆయనకు మురికి గుడ్డ లాంటిదంట. కాబట్టి ఆయన గొప్ప నీతిని మనము నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని ఊరక ఉండలేదు. ప్రభువా, నేను ఊరక ఉండలేదయ్యా, నువ్వెంత నీతిమంతుడివి, నీలో ఏ చెడు లేదు, ఏ దోషము లేదు.
మనలో ఉన్న అన్ని దోషాలు పోగొట్టిండు ప్రభువు. మనలో ఉన్న పాపాలు నువ్వు జ్ఞాపకం చేసుకోకు, నీ యొక్క పాపము నేను కూడా జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు దేవుడు. కాబట్టి మనము ప్రభు పాదాల దగ్గర మరి యాచన చేసి వదిలేస్తే కనుక ప్రభువు కూడా మనల్ని, మన తప్పులను వదిలేసి మనల్ని దగ్గరికి తీసుకునే దేవుడు. మన యొక్క పాత రోత హృదయాన్ని మార్చే శక్తిగల దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం ఎటూ పరిగెత్తాల్సిన అవసరం లేదు. నీవు నేను ఉన్న దగ్గరనే కూర్చుంటే అక్కడే ప్రభు పాదాలు, అక్కడే మోక ఎక్కడ మోకరించినా అక్కడ ప్రభు పాదాలు. ప్రపంచమంతా ఆయనది, సమస్తము ఆయనది. ఆయననే సృష్టించాడు, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే, నేను మోకరించి యాచన చేస్తే దేవుడు ఆలకించువాడు. ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరమే లేదు. పరిగెత్తుతుంటే ఆపే దేవుడు, ఎక్కడ పరిగెడుతున్నావు, ఎక్కడికి పోతున్నావు అని ఆపి కావలసింది ఇచ్చే దేవుడు. ఎక్కడ ఇరుక్కుపోయినావు, ఏ సమస్యల్లో ఇరుక్కున్నావు, ఏ ముండ్ల కంచెలో ఇరుక్కున్నావు అని వెతికి పట్టుకునే దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునాక. సమస్యలు, మరి ఇంకా చెడు తలంపులు, చెడు ఆలోచనలు, వ్యామోహాలు, ఇలాంటివన్నిటిలో ఎక్కడ ఇరుక్కుపోయారో, ఎక్కడ ఇరుక్కుపోయి మొరపెడుతు మొరపెడితే గనక, ఇరుక్కుపోయి లేవలేని పరిస్థితుల్లో ఎవరెవరు ఉంటే గనక నువ్వు యాచన చేస్తే తప్పకుండా దేవుడు విడిపించగల శక్తివంతుడై ఉన్నాడు. దేవుడికి స్తోత్రములు. మరి నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడు వెల్లడి చే చేసి ఉన్నాను. నీ నీతిని, నీ సత్యమును, నీ రక్షణను అంటే ఆయన సత్యవంతుడు, ఆయన సత్యవంతుడు. ఆయన యొక్క రక్షణ ఎంత గొప్పదో, మనకు అనుగ్రహించిన రక్షణ, ఆ రక్షణ ఆనందము ఎవ్వరు కూడా ఇవ్వలేరు. కాబట్టి నేను ఊరుకుండలేదు, ఊరక ఉండలేదు. కానీ ఇతరులను చూస్తుంటే చాలా బాధేస్తుంది. నేను ఒకప్పుడు అదే స్థితిలో ఉన్నాను కదా, నన్ను విడిపించిన దేవుడు వారిని కూడా విడిపించు అని మనము దేవాది దేవుడి పాదాల దగ్గర యాచన చేయాలి. నీ కొరకు నీవే కాదు, నీ కొరకు మన కొరకు మనమే కాదు, మన కుటుంబాల కొరకే కాదు, మనము అనేకుల కొరకు ప్రార్థన చేయి వారమై ఉన్నాము. చేయాలి. మనకు ఆ బాధ్యత దేవుడు అనుగ్రహించాడు. యాజకులం మనము, అనేకుల కొరకు ప్రార్థన చేసే యాజకులం. దేవుడికి స్తోత్రాలు. మరి నేను వెల్లడి చేసిన నీ కృపను నీ సత్యమును మహాసమాజంలో తెలపక నేను వాటిని మరుగు చేయలేదు. మహాసమాజము అంటే మనము గొప్ప గొప్ప వారి మధ్యలో కూడా కొన్నిసార్లు ఉంటాం.
ఏ వివాహాలు కానీ లేకపోతే ఏ యొక్క గొప్ప గొప్ప వ్యక్తులు కానీ అక్కడ ఉన్నప్పుడు మనం ఉంటాం. అక్కడ కూడా మహాసమాజంలో నేను మహాసమాజంలో నేను తెలపక తెలపక నేను వాటిని మరుగు చేయలేదు. అంటే అవి పక్కకు పెట్టలేదు. ఇప్పుడేం చెప్తాంలే, తర్వాత చెప్తాంలే, ఇప్పుడు సమయం కాదులే, ఇప్పుడు సందర్భం కాదులే. సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. ఎవరెవరైతే ఎక్కడ ఉన్నారో, ఏ ప్రదేశంలో ఉన్నారో, ఏ ఒక ఇరుకులో ఇటక ఏ ఇరకాటకంలో ఉన్నారో నీకు నాకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఏ ప్ర ఏ అప్పులలో ఇరుక్కుపోయి సతమతమవుతున్నారా అంటే దేవుడు ఆకాశం నుండి ఏమీ డబ్బులు కురిపించి మీ అప్పులు తేర్పడు. కానీ ప్రార్థన చేసి తప్పు ఒప్పుకొని మరి చేస్తే కనుక ఒక పని చూపిస్తాడు, ఒక పని చూపిస్తాడు, మనసు మారుస్తాడు. మార్చి మరి పని చేయగలిగే మనసును పుట్టిస్తాడు. ఆ పనికి మరి సమ ఏ సమర్థులు అవునా కాదా ఆయనకు తెలుసు. సమర్థత గల పనిని ఇస్తాడు. ఆ పని ద్వారా అప్పులు తేర్పుగల మనసును కూడా ఇస్తాడు దేవుడు. ఎవరైనా అంటారేమో, అప్పులు పోతాయట, అప్పులు అన్నీ డబ్బులు ఇస్తాడట అంటే, డబ్బులు ఎవరి ద్వారా? మన ద్వారానే మనకి ఇస్తాడు, లేకపోతే మనుషుల ద్వారానే మనకు ఎలాగో సహాయకుడిగా ఉంటాడు దేవుడు. అంతేకాని మనకు ఇంకా ఏంటంటే యాచన, యాచన మనకు శక్తి ఏంటంటే ప్రార్థన. యాచననే మనకు శక్తి, మనకు బలము, మనకు ఆశీర్వాదాలు, మనకు ఆయుష్, మనకు సంపద, మనకు ఆనందము, మన కుటుంబానికి మరి కవచము, ప్రహారీ గోడ. ఆ గోడలో నుండి ఏ సాతాను కూడా మరి లోపలికి రాలేడు. అలాంటి యాచన, యాచకులం మనం. కాబట్టి ఈరోజు యాచన యాచన ప్రభు పాదాల దగ్గర యాచన చేస్తే ప్రతి ఒక్క దాని నుండి విడుదల ఇస్తాడు దేవుడు. చాలామంది మనము నేను వింటూ ఉంటాను, చూస్తూ ఉంటాను, డబ్బులు ఇస్తాడట, డబ్బులు ఇస్తాడట దేవుడు అని. ఇస్తాడు. ఎలా ఇస్తాడంటే మన నిరీక్షణ మనది, వారికి అది తెలియదు, అది వారికి తెలియదు. తెలియక వ్యంగ్యంగా మాటలు, అపహాస్యాలు చేయటము ఇలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నిరీక్షణ గలవారి ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకించి, మనం నిరీక్షిస్తే, మనం యాచన చేస్తూ ఉంటే తప్పకుండా దేవుడు ప్రతి ఒక్క సమస్య నుండి విడుదల చేస్తాడు, విడుదల అనుగ్రహిస్తాడు దేవుడు. కాబట్టి మనం యాచకులం. నీ ఇరుగు పొరుగు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎంతోమంది రోజు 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 గతించిపోతూ ఉన్నారు. మనం ఇంకా ఉన్నామంటే యాచన చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడికి స్తోత్రాలు. మరి పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, వారందరూ రక్షణలోకి రావాలి అంటే మనము యాచన చేయాలి. మనము యాచకులం. దేవుడికి స్తోత్రము. సృష్టికర్త పాదాల దగ్గర కూర్చున్న యాచకులం మనం. దేవుడికి స్తోత్రము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన, మహాపరిశుద్ధుడవైన దేవా తండ్రి ప్రభా, నాయన తండ్రి నీ నీతిని నీ రక్షణను ప్రభువా అయ్యా మా నోరు దినమెల్లా నాయన తండ్రి అనేకులకు ప్రభా మహాసభలోను నాయన తండ్రి ఎక్కడైనా ప్రభా నాయన మేమున్నప్పుడు తండ్రి అయ్యా నీ మాటలు నీ రక్షణ నీవిచ్చిన మాకు ఈ గొప్ప భాగ్యమును మేము వివరించేలాగున అయ్యా తండ్రి మా పైన కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు స్తోత్రములు. ఏ బిడ్డ ఏ ఇరుకున ఉండి మొరపెడుతున్నారో ప్రభా వారికి విడుదల అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఏ వేదనతో మొరపెడుతున్నారో ప్రభా వారికి విడుదల అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. యాచకులముగా ఇంకా అనేక ప్రార్థనలు చేసి అయా తండ్రి విడుదలను ప్రభా తండ్రి ప్రభా అయా నాయన లోకానికి విడుదలను అయా తండ్రి అన్యులకు విడుదలను ప్రభా అయా నాయన తండ్రి వేషధారులకు విడుదలను అయా నాయన తండ్రి క్రైస్తవులై ఉండి కూడా నామకార్థులను విడిపించమని నాయన నోటి దురుసు ప్రభా నాయన తండ్రి అయా మాట అయా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వారిని విడిపించమని నాయన తండ్రి మేము అలా వెళ్లకుండా ఇంతకుముందు ఎప్పుడైనా అయా నిన్ను ఆయాసకరంగా ఉన్నాం నాయన, అయా మమ్మల్ని క్షమించండి మా నోటి ద్వారా అయా నాయన తండ్రి నీకు అవక అవమానకరముగా అయా మేము ఉన్నాము కాబట్టి మమ్మల్ని క్షమించండి తండ్రి. నీ యాచకులుగా ఈ పరిశుద్ధంగా నాయన తండ్రి ప్రభా నీ దగ్గర పాదాల దగ్గర ప్రార్థన చేసే యాచకులముగా మేము ఉండడానికి కృప చూపించండి అయ్యా. నీకు స్తోత్రములు. ఈ నూతన తండ్రి ప్రభా సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం తండ్రి ప్రభా, మా యొక్క నూతన ఆలోచనలు ప్రభా నీ అందు నాయన స్థిర స్థిర ఉదయము మాకు పుట్టించు దేవా తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ఈ యొక్క నాయన తండ్రి వీడియో అయ్యా నాయన తీస్తున్న ప్రభా అయ్యా నాయన తండ్రి శ్రమ తండ్రి ప్రభా ఎంతగానో తండ్రి ప్రభా తీసుకుంటున్న నా కుమారుని ప్రభా నీ చేతుల్లో పెట్టుకుంటూ ఏసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. ప్రేజలాడందరికీ వందనములు.